యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో హోరెత్తుతున్న హౌసింగ్ హంగామా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ఒకవైపు తెలుగుదేశం, మరోవైపు వైకాపా, ఈ ఇరువురు నేతలు హంగామా సృష్టిస్తూ ఉన్నారు పులివెందుల్లోని జగనన్న హౌసింగ్ పై. జగనన్న హౌసింగ్ అంతా జంజాటకము అని కొంతమంది పులివెందులకు చెందిన తెలుగుదేశం నేతలు అయినటువంటి ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాడు. ఆయన ఒక కమిటీని ఏర్పాటు చేశాడు. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్ళాడు. అధికారుల సైతం దీని మీద విచారణలు జరుపుతూ ఉన్నారు. హౌసింగ్ లొల్లి ఏందో అర్థం కాని పరిస్థితి. ఒకవైపు హౌసింగ్లో లొల్లి జరిగింది అని హోరాహోరీగా ఈ తెలుగుదేశం నేతలు వైకాపా నేతలపై, అధికారులపై ఆరోపణలు గుప్పిస్తూ ఉంటే మరోవైపు వీళ్ళు కూడా తగ్గడం లేదు, ఛాలెంజ్లు విసురుకుంటూ ఉన్నారు. సిద్ధమా, హౌసింగ్లో అవినీతి జరగలేదు, హౌసింగ్లో అవినీతి జరగలేదు, ఎక్కడైనా మేము చెప్పేందుకు ఎక్కడికైనా వస్తాం, సిద్ధమా అని వైకాపా నేతలు కూడా ఛాలెంజ్లు విసురుతూ ఉన్నారు. హౌసింగ్ ఏ విధంగా అవినీతి జరిగింది, ఎక్కడ అవినీతి జరిగింది, అవినీతి జరిగి ఉంటే మేము దానికి మీతో సిద్ధంగా ఉన్నాం మాట్లాడడానికని వైకాపా నేతలు వాళ్ళు కళాఖండంగా చెప్తూ ఉన్నారు. ఒక పక్క ఒక పక్క ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయి అంటే దాదాపుగా రెండు వేల పైచులకు ఇండ్లు అవి చాలా వేరే ఉద్యోగస్తులకు కావచ్చు, ఆ తర్వాత డబ్బులు ఉన్న వాళ్ళకి కావచ్చు, ఆ తర్వాత పులివెందుల ప్రాంతం కాకుండా ఇతర ప్రాంతాల వారికి హౌసింగ్ కేటాయించారు అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాడు. ఈ విధంగా హౌసింగ్ లొల్లి ఎంతవరకు ఎవరిది ఏమాత్రం నిజం అనేది తొందరలో తెలియాల్సి ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.